అదనపు సుంకాలు విధిస్తూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని భారత్ ఖండించింది దీన్ని దురదృష్టకరమైన చర్యగా పేర్కొంది అనేక ఇతర దేశాలు తమ సొంత ప్రయోజనాలు చూసుకుంటున్నట్టుగా ఈ సందర్భంగా గుర్తు చేసింది అదనపు సుంకాల విధింపును అన్యాయం అసంభం కూడా భారత విదేశాంగ శాఖ తన ప్రకటనతో నిరసించింది ఇక జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపింది రష్యా నుంచి భారత్ చమురు దిగుమతులను అమెరికా లక్ష్యంగా చేసుకుంది ఇక ఈ వ్యవహారంపై భారత్ వైఖరిని ఇప్పటికే స్పష్టం చేశాం ఇక మార్కెట్ అంశాలపై ఆధారపడే మా దిగుమతులు ఉన్నాయి నూట నలభై కోట్ల మంది దేశ ప్రజల ఇంధన భద్రతను నిర్ధారించడం మా బాధ్యత ఇతర అనేక దేశాలు తమ సొంత ప్రయోజనాల కోసం చర్యలు తీసుకుంటున్నప్పటికీ భారత్పై అదనపు సుంకాలను విధించాలని అమెరికా నిర్ణయించడం దురదృష్టకరమని భారత విదేశాంగ శాఖ తప్పుబట్టింది ట్రంప్ చర్యలు అన్యాయం అసంభసమైన అసమంజసమైనటువంటి కూడా పురు తెలియజేసింది ఇక భారత జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ పై మరో ఇరవై ఐదు శాతం మేర సుంకాలు విధించడంపై ప్రముఖ పారిశ్రామికవేత్త ఆర్పీజీ గ్రూప్ చైర్మన్ హర్ష గోయంగా స్పందించారు భారత్ ఎవరికి తల వంచదంటూ ఎక్స్ లో పోస్ట్ పెట్టారు మీరు మా ఎగుమతులపై సుంకాలు విధించవచ్చేమో కానీ మా సార్వభౌమాధికారంపై కాదన్నారు మీ ఆదేశాల ఒత్తిడి కంటే ఇంధన భద్రతే ముఖ్యం డిస్కౌంట్లనే మేం ఎంచుకుంటామని మీరు సుంకాలు పెంచండి మేం మా సంకల్పాన్ని పెంచుకుంటామంటూ ట్వీట్ చేశారు మెరుగైన ప్రత్యామ్నాయాలు కొనుగొని స్వలంబనను సాధిస్తామని భారత్ ఎవరికీ తల వంచదని తెలిపారు